Jaganmohan Reddy గారికి అత్యంత ఆప్తుడు. అలాంటి అమర్నాథ్ గారికి మొన్నటి వరకు కూడా టికెట్పై సందిగ్ధత.
రాదు వస్తుంది అనేటువంటి ఇవన్నీ సెకండరీ.
సరే, కొత్త రాజధానిలో కొత్త మంత్రిగా మీరు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారంటే మళ్ళీ మీ సీఎం గారు చెప్పినట్లుగా అనకాపల్లి మీటింగ్లు ఎందుకంత భావోద్వేగానికి గురవాల్సి వచ్చింది?
నేను ఆయన ముందే చెప్పాలనుకున్నాను, చెప్పాను. సో అందులో ఏ రకమైనటువంటి అదర్ ఎమోషనల్ ఫీలింగ్స్ లేవు.
ఎక్కడైనా అధికార పార్టీలోకి వలసలు ఉంటాయి, కానీ మీకు ఇన్కమింగ్ కంటే అవుట్ గోయింగ్ ఎక్కువ కనిపిస్తుంది.
అక్కడ మనుషుల్లాగా మా దగ్గర నుంచి తీసుకున్నానని చెప్పి అనుకోవచ్చు కదా, లేదా మేము వద్దనుకున్నటువంటి వారిని ఎవరైనా తీసుకున్నారని చెప్పి అనుకోవచ్చు కదా.
ఒక IT పరిశ్రమల శాఖ మంత్రిగా మీరు రాష్ట్రానికి ఏం చేశారు అని ప్రతి ఒక్కళ్ళు అడుగుతుంటారు. నేను కూడా మళ్ళీ అడుగుతున్నా. వాటిని మీరు వెళ్ళగొట్టారని లోకేష్ చెప్పారు కదా. టీసీఎల్, డిక్సన్, రిలయన్స్ ఈ మూడింటిని కూడా శ్రీకాళహస్తి పక్కన ఉన్న ఏర్పేడు పక్కన ఉన్నటువంటి
100 చెప్తారు, నడుస్తున్నాయండి అవన్నీ నడుస్తున్నాయి కదా.
అమర్రాజాను మూసేయమని నోటీస్ ఇచ్చారు.
ఇండస్ట్రీ ఫ్రెండ్లీగా.
మీరు అమర్రాజాను మూసేయమని నోటీస్ ఇచ్చారు.
ఎస్, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి చెందినటువంటి హెరిటేజ్ సంస్థలు అనేక సంస్థలు, మా అనకాపల్లిలో ఉంది ఒక సంస్థ, ఒక పరిశ్రమ నడుపుతూ ఉన్నారు. ఏ రోజన్నా మేము వాళ్ళు ఏమన్నా టచ్ చేస్తే
మీకంటే ముందు పరిశ్రమల శాఖ మంత్రి చేసినటువంటి గౌతమ్ రెడ్డి గారు 5 లక్షల ఉద్యోగాలను మేము ఇచ్చామని ఆన్ రికార్డు రిటర్న్ జవాబు ఇచ్చారు.
ఎంఎస్ఎంఈస్తో కలుపుకుంటే మా టైంలో ఎంఎస్ఎంఈస్ 16 లక్షల మందికి ఇచ్చాము.
మరి అది మీరు ఎక్కడా చెప్పట్లేదు కదా.
చెప్తున్నా, ఎందుకు చెప్పట్లేదు, మీరు చూపించాలి కదా.
ప్రెస్ మీట్లు పెట్టి ఎదుటి వాళ్ళని ఎంత తిడదామన్న దాని మీద తప్పితే మీరు ఎప్పుడైనా సరే మీ మంత్రులు ఎవరైనా సరే మీ అభివృద్ధి మీద ఎప్పుడైనా ప్రెస్ మీట్లు పెట్టారా?
మీరు మీరు దయచేసి దయచేసి
కోడిగుడ్డు పొదిగితే పొదగలనేది బాగా ట్రోల్ అయింది కదా, దాని మీద ఏమనుకుంటారు అసలు? మీకు పవన్ కళ్యాణ్ మీద ఎందుకంత ప్రత్యేకమైనటువంటి లవ్?
ఆ కుటుంబంకి చిరంజీవి గారికి అతిపెద్ద అభిమాని నేను.
మంత్రులందరికీ ఒక రింగ్ మాస్టర్ ఉన్నారు, ఆయన దగ్గర నుంచి వచ్చిన స్క్రిప్ట్ ప్రకారమే మంత్రులు మాట్లాడతారు. మంత్రులు అనే వాళ్ళకి అసలు ఇండివిజువాలిటీ అనే లేదు. మూడు రాజధానుల విషయంలో మీరు అనుకున్న విధంగానైనా సరే, మీరు అనుకున్న కాన్సెప్ట్లో అయినా సరే మీరు ఫెయిల్యూర్ అని నేను అంటా, మీరు ఒప్పుకుంటారా? రాజధాని అనేది ఒక లాఫింగ్ స్టాక్ అయింది. నార్త్ ఇండియన్ స్టాండప్ కమెడియన్లు కూడా కామెడీ చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏంటి అనేది. ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది సార్?
ఏమని చెప్పారు ఆ రోజు నిర్ణయం?
స్పష్టంగా విజయవాడనే మేము ఆలోచిస్తున్నాం.
విజయవాడ అన్నాం మేము.
విజయవాడ ఏంటి, అమరావతి ఏంటి?
Judicial capital Kurnool, legislative capital Amaravati, Visakhapatnam executive capital అనేటువంటి మా స్టాండ్.
ఏం జరుగుద్దో రాయలసీమ వాళ్ళకి అర్థం కావట్లేదు, ఏం జరగబోతుందో వైజాగ్ వాళ్ళకి అర్థం కావట్లేదు. ఏమవుద్ది మూడు రాజధానుల విషయంలో?
ఋషికొండలో మీరు ఏమైనా గుప్త నిధులు దాచారా సార్ ఏమన్నా?
ఎందుకుంది?
మరి ఎందుకు ఎవరిని నిల్వ చేయట్లేదు మీరు?
దానికి సెక్యూరిటీ రీజన్స్ అనేక రకాలైనటువంటి కారణాలు ఉంటాయి.
చాలామంది అనుకుంటున్నట్లుగా ఓ రకమైనటువంటి సీక్రెట్ ప్యాక్ట్ ఉంది ఇంకా బీజేపీ మధ్య వైఎస్ఆర్సీపీ మధ్య అనేది.
అంటే ఓపెన్గా వాళ్ళు కలిసిపోయిన తర్వాత ఇంక మాతో సీక్రెట్గా ఉంటుంది అని చెప్పని అనుకోవడం ఇప్పటికీ కూడా ఇంకా అమాయకత్వం. గతంలో వారు మూడు పార్టీలు ఏవైతే కలిసి ప్రజలకి మాటిచ్చాయో, తిరుపతి వెంకటేశ్వర స్వామి సాక్షిగా చెప్పినటువంటి ఏ మాట నిలబెట్టుకోలేదు.
మీరు కూడా ప్రయత్నం చేయలేదు ఆ మాటల కోసం. వైజాగ్లో కూడా పెద్ద మీటింగ్ పెట్టారు ప్రత్యేక హోదా కోసం, ఊరూరా తిరిగారు.
పెట్టి అడిగాంగా మేము, అడిగా నిన్న అడిగారా స్టీల్ ప్లాంట్ గురించి, ప్రత్యేక హోదా గురించి, పోలవరం గురించి, స్టీల్ ప్లాంట్ గురించి జగన్మోహన్ రెడ్డి గారు అడిగారు.
ఎక్కడ అడిగారు? 25 ఎంపీలు వస్తే చాలు మీరు. మీరు అడిగారా? ఎక్కడ అడిగారు? గుర్తుందా? 25 మంది ఎంపీలని తీసుకొస్తానని చెప్పిన మాట గుర్తుందా మీకు?
చెప్పాం కదా, చెప్పాము, మేము క్లియర్గా చెప్పాం.
మరి చేయలేదు కదా.
పైన ఉన్నటువంటి ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో మ్యాజిక్ ఫిగర్ రాకూడదు అనేటువంటిది నేను దేవుని ప్రార్థిస్తున్నా.
సో ఇప్పుడు సేమ్ క్యాసెట్, మీరు మళ్ళీ 25 మంది ఎంపీలు రావాలి, వాళ్ళకి రాకూడదు, 300 తక్కువ.
మేము ఎప్పుడు కూడా ఎస్ రాకూడదు అదే కోరుకుంటాం.